ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ కులాసాగా ఉండాలని కోరుకుంటున్నానండోయ్. ఈరోజు వీడియోలో ఏమిటంటే గరం మసాలా, గరం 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 మసాలా అండోయ్. అది ఎందుకు అంటే, ఇంత మసాలా ఎందుకు అంటే మా ఢిల్లీ బాబు కోసం. ఎవరక్క బాబు ఈ ఢిల్లీ బాబు రోజు మమ్మల్ని చంపేస్తున్నాం అనుకుంటున్నారా? మా సిస్టర్ వాళ్ళ అబ్బాయి అండి, ఢిల్లీలో చదువుకుంటున్నాడని చెప్పాను కదా. ఇప్పుడు వరకు హాస్టల్లో ఉండి చదువుకున్నాడండి. ఫుడ్ బెడ్ అన్నీ అక్కడే కదా. ఇప్పుడు చిన్నగా జాబ్ వచ్చిందనమాట. వేరేగా రూమ్ తీసుకుని వండుకు తింటున్నారు. అందు గురించి అని ఇవన్నీ చేయాల్సి వస్తుందనమాట. హోమ్ ఫుడ్, అమ్మ చేతి వంట అన్నీ మిస్ అవుతున్నారు కదా. వాళ్ళు వండుకోవడం కోసమని పొడులన్నీ రెడీ చేసి పంపుతున్నామండోయ్. దానికోసం ఇంత క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. ఎలాగో చేస్తున్నాను కదా, పనిలో పనిగా మీకు చూపిద్దాం కదా అని వీడియో తీసానండోయ్. రండి మరి గరం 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 మసాలా పొడి ఎలా చేసుకోవాలో చూద్దామా? మీకెవరికి తెలియకుండా ఉంటుంది ఏంటండి, ఊరికే ఏదో. సరే అండి, ఇవన్నీనండి ఒకసారి మరీ కాకుండా లైట్గా వేడి చేసుకున్నాం అనుకో, మరి మిక్సీలో బాగా నలుగుతాయి కదా, అందుకని వేడి చేసానండి మూకుట్లో అన్నీని. మరి చల్లారాక మిక్సీ పట్టేసుకుందామండి గరం మసాలా. ఏమేమి తీసుకున్నాను అనుకున్నారు? ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మసాలా ఏంటది బిర్యానీలో వేసుకునే జాజికాయ, జాపత్రి, పలవాకు, ఇంకా ఏముంటాయి వేసేసానండి మరి. ఎందుకంటే మన నాన్ వెజ్ కర్రీస్ బాగా వాసన రావాలి కదా, అలాగే ఘాటుగా కూడా ఉండాలి కదా తిన్నామన్నా తెలియడానికి. అందుకని ఇవన్నీ కలిపేసి వేసేసాను అనమాట. చూసారా, ఇవన్నీ కూడా ఒకసారి అలా వేడి చేసేసుకున్నాం అనుకోండి, పొడి చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఎప్పుడన్నా బిర్యానీ చేసుకోవాలనిపించింది అనుకోండి, ఇదే ఒక రెండు స్పూన్లు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకు కూడా ఉపయోగపడుతుందండి. పలవా సరుకులు వేసేసాను.
ఇది వరకటి రోజుల్లో అయితేనండి పిల్లలు పెళ్ళిళ్ళు అయినాక దూరంగా ఉండేవారండి. ఆడపిల్ల అంటే అత్తోరింటికి వెళ్ళాలి తప్పదనుకోండి. మగపిల్లలు అయితే ఇష్టమైతే కలిసి ఉండేవారు, లేదంటే వేరే సంసారం అలా ఉండేవారండి. కానీ ఇప్పుడు పిల్లలు చిన్నప్పటి నుంచే చదువులంటూ ఉద్యోగాలంటూ దూరం అయిపోతున్నారు కదండి. ఏమిటో పాపం, అమ్మని ఇంటిని అందరినీ మిస్ అవుతారు. సరే అండి, ఇప్పుడు ఆ పొడి అయితే అయిపోయింది. అది చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే అండి వేపుళ్ళు చేసుకున్నప్పుడు చల్లుకోవడానికి ఇది కూడా ఒక రకమైన పొడి అనమాట. ఏదో ఒక వేపుళ్ళు చేసుకుంటారు కదండి, అప్పుడు వేసుకోవడానికి. ఇందులో ఏమేమిటి అంటే అండి, వేరుశెనగ గుళ్ళు, నువ్వుపప్పు, ధనియాలు, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, ఇంకా ఎండుమిర్చి, ఇంకేమున్నాయప్ప, జీలకర్ర, ఇంకా ఎండు కొబ్బరి, ఇవన్నీ కలపండి. పొడి లైట్గా వేపేసుకుని, లైట్గా కాదండి బాగా వేపుకొని చేసుకోవాలి పొడి. దాంట్లోకి ఇంకా కరివేపాకు అండి. ఇవన్నీ కూడా స్టవ్ మీద చిన్న మంట మీద చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేపేసుకున్నాం అనుకోండి, పొడి కమ్మగా వాసన వస్తుంది అన్నమాట. ఇది మనం గుత్తొంకాయ కూరలో అవి వండుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. మేము ఇంట్లోకి అయితే కొంచెం క్వాంటిటీ చేసుకుని ఉంచుకుంటాం, ఇప్పుడు వాడికి పంపించడానికి కదా, అందుకని ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నామండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వెళ్ళి వాడు దగ్గర ఒక నాలుగైదు నెలల పాటు బాగానే ఉంటుందండి బయట. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఎండు కొబ్బరి చూసారా మిక్సీ పడితే ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. కురిడి కాయలు ఉంటాయి కదండి, ఆ కాయలు అనమాట. రెండు కాయలు కొట్టి ముక్కలు కోసి ఎండు కొబ్బరి తయారు చేసామండి పొడిలోకి. పాపం ఇంటికాడ ఉన్నప్పుడైతే అమ్మ వంట చేసి తినండి రండిరా భోజనాలు చేద్దురంటే ఒక్కళ్ళు వింటారండి పిల్లలు. ఇప్పుడు వాళ్ళ చేతులతో వాళ్ళే వెళ్ళి డ్యూటీకి వెళ్ళొచ్చాక పాపం వంట చేసుకొని తింటే అప్పుడు తెలుస్తుందండి అమ్మ విలువేంటో పిల్లలకి, అంతే కదా. పాపం మిస్ అవుతారు కదండి, మనము మిస్ అవుతాం, వాళ్ళు మిస్ అవుతారు. పోనీలేండి, మరి ఏం చేస్తాం. ఇప్పటి నుంచే ఆ పెళ్ళం చేతిలో పెట్టేసామనుకొని వదిలేసుకోవాలండి మరి పిల్లల్ని, అంతే కదా. ఏదో సరదాగా అన్నానులేండి. అమ్మ ఎక్కడున్నా సరే ఆలోచిస్తూ ఉంటుంది కదా పిల్లల కోసం. అలాగా మా చెల్లి వెళ్తుందనమాట అండి తన దగ్గరికి, అందుకని ఇవన్నీ రెడీ చేసి పట్టుకెళ్తుంది. ఇవి కూడా బాగా వేపేసామండి. చూసారు కదా ఎలా వేగాయో. ఇలా అయితే చాలా కమ్మగా ఉంటుంది అనమాట పొడి. తర్వాత అండి కరివేపాకు మాత్రం విడిగా వేపుకోవాలండి, ఎందుకంటే అందులో చెమ్మ అయిపోద్ది కదా, సరిగ్గా వేగదు. అందుకని పొడి పొడిగా వేపామన్నమాట. ఇప్పుడు అన్నిటినీ కలిపి ఇలా మిక్సీ పట్టేసాం. చూసారా పొడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక డబ్బాలో పెట్టుకుని జాగ్రత్త పెట్టుకున్నాం అనుకోండి, నాలుగైదు నెలల పాటు బాగుంటుంది అనమాట. మీలో ఎవరికైనా పిల్లలు దూరంగా ఉన్న వాళ్ళకి పంపించాలనుకుంటే తయారు చేసుకోవచ్చండి. ఇకపోతే అండి నెయ్యి తీసుకున్నామండి, మూడు ప్యాకెట్లు, అరకిలో ప్యాకెట్ అనమాట ఇది. మరీ పోస పోసగా కాకపోయినా ఏదో పర్వాలేదు బాగానే ఉందండి. ఎవరో కంపెనీ దగ్గర అమ్ముతూ ఉంటే తీసుకున్నాం. మరీ స్వచ్ఛమైన నెయ్యి ఎక్కడా దొరకట్లేదండి, రేటు పెట్టి కొనుక్కుందామన్నా. ఇది డైరీ దగ్గర తీసుకొచ్చారనమాట. ఇకపోతే అండి మన సున్నుండల పొడి మిక్సీ పట్టేసి ఇలా డబ్బాలో పెట్టామండి. తర్వాత పొళ్ళు చేసాం కదా, ఇది గరం మసాలా పౌడర్ అనమాట, మిక్సీ పట్టేసా. ఇదేమో ఫ్రై చేసిన పౌడరు. తర్వాత అంతకుముందండి పులుసు పౌడర్ ఒకటి చేశానని చెప్పాను కదా, ఆ పౌడర్ అనమాట ఈ చిన్న డబ్బాలోది. ఇవన్నీ కలిపి మూతలు పెట్టేసి భద్రంగా ఉంచామండి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళడానికి. ఇదేనండి పులుసులోకి వేసుకునే పౌడర్ అండి. ఇంకా సున్నుండలు ఒకటి చుట్టానండి, బ్యాలెన్స్ ఉంది, అది ఇంకో వీడియోలో చూపిస్తాను. మరి వీడియో ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్లో.